Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. క్రిస్మస్ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది క్రిస్మస్ చెట్టు, తర్వాత శాంటాక్లాస్, క్రిస్మస్ తాత. అసలు ఎవరు ఈ క్రిస్మస్ తాత? ఈ శాంటాక్లాస్ సాంప్రదాయం అనేది 3వ శతాబ్దంలో పరిచయమైంది. క్రిస్మస్ వేడుకల్లో చిరస్థాయిగా చోటు చేసుకున్న ఒక వ్యక్తి క్రిస్మస్ తాత. డెన్మార్క్లో సెయింట్ నికోలస్ అనే భక్తిపరుడైన క్యాథలిక్ బిషప్ ఉదంతమే శాంటాక్లాస్ సృష్టికి మూలమని చెబుతూ ఉంటారు. నికోలస్ బిషప్గా ఉన్న ప్రదేశంలో ఒక పేద రైతు తన ముగ్గురు కుమార్తెలకు కట్నాలిచ్చి పెళ్లిళ్లు చేయలేక అవస్థ పడుతూ ఉంటాడు. దాంతో బిషప్ నికోలస్ అర్ధరాత్రి పూట బంగారు నాణాలున్న 3 చిన్న మూటలను చిమ్నీ ద్వారా ఇంట్లోకి జారవిడుస్తాడు. అవి చిమ్నీ ద్వారా జారి అక్కడ ఆరబెట్టి ఉన్న ఒక సాక్స్లో పడ్డాయట. అందుకే క్రిస్మస్ అలంకరణలో సాక్స్ను రకరకాల రంగుల్లో వేలాడదీయటం ఆచారంగా మారింది. అలా ఆయన చేసిన సత్కార్యం ఒక పేదరైతు కుటుంబంలో ఎంతో ఆనందాన్ని నింపింది. ఈ మాట ఆ నోటా ఈ నోటా పడి అంతా కూడా ప్రచారమైంది. దాంతో కష్టాల్లో ఉన్న చాలామంది తమకు కూడా అలాంటి సాయం అందుతుందేమో అని ఎదురు చూడడం మొదలుపెట్టారు. దాంతో మనసున్న వాళ్ళంతా కూడా రకరకాల సాయాలు చేసే క్రిస్మస్ తాతలుగా పుట్టుకొచ్చారు. కొన్ని చోట్లయితే ఆ ఏడాదంతా కూడా సర్వే చేసి ఎవరికి ఏం అవసరమో తెలుసుకొని వారి వారి అవసరాల ప్రకారం సాయం చేస్తూ ఉండేవాళ్ళట. ఈ క్రిస్మస్ తాత ముఖ్య పాత్ర బహుమతులు ఇవ్వడం. పాపం బహుమతులు పొందేవారి దగ్గర నుండి ఏమీ ఆశించకుండా, అంతేకాదు తానిస్తున్నట్లు కూడా ఎవ్వరికీ తెలియకుండా ఇచ్చేవాడు. క్రిస్మస్ ముందు రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఈ క్రిస్మస్ తాత ఇంటింటికి వెళ్ళి వారి బహుమతులను ఇంటి ముంగిట పెట్టి తలుపు కొట్టి వెళ్ళిపోయేవాడు. పాశ్చాత్య దేశాల్లో ఈ సాంప్రదాయం బాగా ప్రాచుర్యం పొందింది. మనం క్రిస్మస్ తాత అంటాం, వాళ్ళు శాంటాక్లాజ్ అంటారు. క్రిస్మస్ తాత అసలు పేరు సెయింట్ నికోలస్. లూసియా దేశంలో పత్రాసు అను పట్టణంలో క్రీస్తు శకం 300 సంవత్సరంలో జన్మించాడు. ఈయన తండ్రి బిషప్, తల్లి భక్తిపరురాలు. ఈ నికోలస్ బాల్యం నుండి దేవుని యందు భయభక్తులు కలిగి ఆటపాటల కంటే దైవవాక్యం చదవటంలో బాగా శ్రద్ధ వహించేవాడు. ఆయన బాల్య ప్రాయంలోనే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మరణించారు. కానీ వారి ఏకైక కుమారుడైన నికోలస్ మాత్రం విస్తారమైన ఆస్తి సమకూర్చి పెట్టి మరీ వెళ్ళిపోయారు. ఈ చిన్న బాలుడైన నికోలస్ ఈ ధనాన్ని అసలు లక్ష్య పెట్టలేదు, దాని గురించి ఆలోచన కూడా లేదు ఆయనకి. ఒక బీదవానికి ముగ్గురు కుమార్తెలు, వారికి వివాహం చేయడానికి తగిన డబ్బులు లేకపోయినందువల్ల వారిని బానిసలుగా అమ్మివేయాలనుకున్నాడు ఆ బీదవాడు.
ఆ సంగతి నికోలస్కి తెలిసింది. ఇక రాత్రి వేళలో మరో కంటికి కనబడకుండా, మరో చెవికి వినబడకుండా డబ్బు మరియు బంగారంతో నింపబడిన సంచిని ఆ బీదవాని ఇంటి కిటికీ నుండి పారేశాడు. తెలియని విధంగా డబ్బు సంచిని రాత్రి వేళలో ఎవరిస్తున్నారు అని ఆ బీదవాడు దాని రహస్యం తెలుసుకోవడానికి నిశ్చయించుకున్నాడు. అప్పటి నుండి కిటికీ దగ్గరే రాత్రుళ్ళు పడుకొని కాపలా కాస్తూ ఉన్నప్పుడు మంచి పని చేసిన ఒక దొరను పట్టుకున్నాడు ఆ బీదవాడు. ఈ సంగతి ఎవ్వరికీ చెప్పొద్దని నికోలస్ అన్నాడు. కానీ అది అందరికీ తెలిసిపోయింది. ఈ నికోలస్ చాలా తక్కువ కాలంలోనే బిషప్గా మారిపోయాడు. తర్వాత ఆర్చ్ బిషప్ కూడా అయ్యాడు. నికోలస్ క్రీస్తు శకం 343 డిసెంబర్ 6వ తారీఖున మరణించారు. క్రిస్మస్ అంటే ఇవ్వడం, బీదలకు సహాయం చేయడం. క్రిస్మస్ పేరుతో చేసే ఖర్చులో కొంత బీదలకు మనం సహాయం చేస్తే వారి జీవితంలో ఎంతో సంతోషాన్ని నింపిన వాళ్ళమవుతాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 27వ వచనంలో ఉంటుంది, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన్నంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే అని. ఇదే దేవుని దృష్టిలో నిజమైన క్రిస్మస్. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. ఈరోజు క్రిస్మస్ తాతను మా ముందుంచారు. అవునయ్యా, ఈ లోకంలో ఒక నానుడుంది, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని. అవును తండ్రి, నిజంగా ఏమీ ఆశించకుండా ఒక వ్యక్తికి సహాయం చేయడం అనేది కేవలం అది నీ యొక్క మనస్తత్వం మాత్రమే. అవునయ్యా, అదే మనసు ఈ క్రిస్మస్ తాతకు కూడా కలిగినందుకు వందనాలు. అదే తండ్రి, మేము కూడా నేర్చుకోవాలి. ఏంటి అంటే ఇతరులకు సాయం చేయటం, ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్న వాళ్ళకి దేవా మా వంతు మేముగా ఏదైతే చేయగలుగుతామో ఆ హస్తాన్ని చాపటం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం కనుక, ముఖ్యంగా ఈ క్రిస్మస్ దినాలలో మీరు మీ ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి ఒక బహుమతిగా అందించారు. అవునయ్యా, అదే మేము కూడా నేర్చుకోగలగడానికి సహాయం చేయండి. ఇబ్బందుల్లో, కన్నీరులో, కష్టాల్లో ఉన్నవారికి తండ్రి మా వంతుగా మేము ఏదైతే చేయగలుగుతామో అయ్యా, మా చేతనైనంత వరకు మేము చేయగలిగే మనస్సును మాకు దయచేయండి. చాలామందికి ఉంటుంది కానీ ఇవ్వడానికి మనసు ఉండదు. అయ్యా, ఈ క్రిస్మస్ దినంలో ఒక నూతనమైన మనసును కలిగించండి, సహాయం చేయండి. ఈ దినమంతా కూడా ప్రభా, అయ్యా, నీ రెక్కల నీడలో కాచి దాచి కాపాడి భద్రపరిచి క్షేమాన్నివ్వండి. మా పనుల్లో, రాకపోకల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మీ కృప మాకు తోడుగా ఉంచండి తండ్రి. మీ చిత్తం ఈ భూమి మీద నెరవేరునట్లుగా, ఇదిగో తండ్రి ఈ భూమి మీద మీ సమాధానం కురియునట్లుగా దేవా, మేమందరము కూడా తండ్రి ఒకరినొకరు పురుకొల్పుకుంటూ అయా వాక్యములో అలానే తండ్రి ప్రార్థనలో విశ్వాసములో ఎదుగు నిమిత్తము దేవా అయ్యా మీ కృపతో మమ్మల్ని నింపి బలపరిచి శక్తినివ్వమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.